నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఈ మధ్యకాలంలో గుండె బైపాస్ సర్జరీ జరిగిన కారణంగా తన ఆరోగ్యం కుదుటపడాలని కావలి వైసిపి ముస్లిం మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కావలి జెండా చెట్టు సెంటర్ నుంచి గుడ్లూరు మండలం తెట్టు సుల్తాన్ అమ్మ దర్గా వరకు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం సుల్తానమ్మ దర్గాలో కొబ్బరికాయలు కొట్టి ముస్లిం మత పెద్దల చేత ప్రార్థనలు చేయించి తమ ఎమ్మెల్యే క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కావలి నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి పూర్వ వైభవం రావాలని కోరుతూ ప్రార్థనలు జరిపించారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఈ మధ్యకాలంలో గుండె బైపాస్ సర్జరీ జరిగిన కారణంగా తన ఆరోగ్యం కుదుటపడాలని కావలి వైసిపి ముస్లిం మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కావలి జెండా చెట్టు సెంటర్ నుంచి గుడ్లూరు మండలం తెట్టు సుల్తాన్ అమ్మ దర్గా వరకు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం సుల్తానమ్మ దర్గాలో కొబ్బరికాయలు కొట్టి ముస్లిం మత పెద్దల చేత ప్రార్థనలు చేయించి తమ ఎమ్మెల్యే క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కావలి నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి పూర్వ వైభవం రావాలని కోరుతూ ప్రార్థనలు జరిపించారు.
కలగోళమ్మ గుడిలో అమ్మవారికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆరోగ్యం సరిపడాలని కుంకుమ పూజ చేశాము. అలాగే తర్వాత ముస్లిం సోదరులు ఈరోజు శుక్రవారం దినం కనుక రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యులు, మంచి మనసున్న మహారాజు, 62 ఏళ్ళైనప్పటికీ కూడా 16 ఏళ్ల వయసు కలిగినటువంటి కుర్రోడుగా కనిపించే మా నాయకుడు అకస్మాత్తుగా గుండె జబ్బుతోటి ఇబ్బంది పడినటువంటి సందర్భం ఏర్పడింది. భగవంతుని దయ వల్ల సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులతోటి ఆయన బైపాస్ సర్జరీ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు. ప్రాణానికి ఎటువంటి హానికరం లేకుండా రెస్ట్ తీసుకుంటున్నారు. హిందూ ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు మన ఉత్తరంపేట జెండా వీధి సెంటర్లో ఉన్నటువంటి, కావలి పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా కలిసి ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులు మాకు, మా నాయకుడైనటువంటి మాజీ శాసనసభ్యులు, మంచి ప్రేమ అభిమానాలు కలిగినటువంటి వ్యక్తి, ముస్లింలన్నా ముస్లింల కుటుంబాలన్నా ముస్లింల బిడ్డలన్నా ఎంతో ఆప్యాయతగా పలకరించగలిగినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మరి వారి కోసం మేమందరం కూడా ప్రార్థనలు చేస్తున్నాం. ఆయన ఆరోగ్యం కుదుటపడి మంచి ఆరోగ్యంతో మరలా పేద బడుగు బలహీన మైనారిటీ వర్గాల కోసం ఆయన నిరంతరం మళ్ళా ప్రజా జీవనంలోకి త్వరలోనే రావాలని, త్వరగా నయం కావాలని అమ్మవారి సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటూ.
కలుగోలమ్మ తల్లికి ప్రతి ఒక్కరూ ఈరోజు అందరం కలిసి, మహిళలు, అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి మా కలుగోలమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిపించారు. అలాగే ఈరోజు పవిత్రమైన దర్గాలో కూడా మేమందరం కలిసి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యము, మంచి శక్తి రావాలని చెప్పేసి ఈరోజు మేమందరం ఇక్కడ ప్రత్యేక పూజలు, ప్రార్థనలు జరిపించాము. మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మంచి వ్యక్తి, అందరితో నవ్వుతూ ఎప్పుడు పలకరిస్తూ చాలా యాక్టివ్గా అందరితో కలిసి భోంచేసేవాళ్ళు, అందరితో కలిసి మెలిసి ఉండేవాళ్ళు. అలాంటి నాయకుడిని మాకు త్వరగా దేవుడు మంచి శక్తినిచ్చి మా మధ్యలోకి రావాలని చెప్పి.